వృద్ధుల కోసం ప్రవేశపెట్టిన చట్టాలను సక్రమంగా అమలు చేస్తూ తమ రక్షణకు చర్యలు తీసుకోవాలని బాపూజీ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కె కోటేశ్వరరావు తెలిపారు. అంతర్జాతీయ వృద్ధుల వేధింపు నివారణ అవగాహన దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం జంగారెడ్డిగూడెం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. బాపూజీ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలువురు వృద్ధులు పట్టణంలోని కిడ్స్ స్కూల్ వద్ద నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా చేరుకున్నారు. అనంతరం సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని ఆర్డీఓ కార్యాలయ ఏవో మధ్యాహ్నపు సోమేశ్వరరావుకు సమర్పించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సంయుక్త కార్యదర్శి బి సత్యనారాయణతో కలిసి అధ్యక్షులు కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ప్రతి ఒక్క వృద్ధుడు వారి కుటుంబం కోసం 30 నుంచి 40 సంవత్సరాలు కష్టపడిన వారేనని, కావున తమకు రక్షణ కల్పించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. తమ కోసం రూపొందించిన చట్టాలను సక్రమంగా అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి డి కేదారేశ్వర్ రెడ్డి, గౌరవ సలహాదారు కె బాలకృష్ణ, సభ్యులు యాకూబ్, మాధవరావు, త్రివిక్రమరావు, రాంప్రసాద్, రమణబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ అవగాహనోత్సవం జరుపుతున్నాము మా బాపూజీ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో. ఇదే మా డిమాండ్స్ ఈ రోజున ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ గారికి, అట్లాగే డిఎస్పి గారికి సమర్పిస్తున్నాము. ర్యాలీగా వెళ్ళి ఆ డిమాండ్లో 2007 తల్లిదండ్రుల వృద్ధుల పోషణ సంరక్షణ చట్టాన్ని పటిష్టంగా అమలు జరపాలి. సీనియర్ సిటిజన్ జిల్లా కమిటీ సమావేశాలు ప్రతి 3 నెలల కాలపరిమితిలో నిర్వహించాలి. ట్రిబ్యునల్స్ తీర్పులు కాలపరిమితిలో ఇవ్వాలి. ఇచ్చిన తీర్పులు పటిష్టంగా అమలు జరపాలి. ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రత్యేకంగా ఒక హెడ్ కానిస్టేబుల్ నియమించి వృద్ధుల సమస్యలపై స్పందించినట్లు ఏర్పాట్లు చేయాలి. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో సీనియర్ సిటిజన్ సంఘ ప్రతినిధులతో స్వచ్ఛంద కమిటీలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి రెవెన్యూ డివిజన్ పరిధిలో సబ్ డివిజనల్ పోలీస్ అధికారి ఆధ్వర్యంలో ప్రతి నెలకి ఒకరోజు వృద్ధుల పెండింగ్ సమస్యలపై సమీక్షించి చట్టంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. 2011 ఆంధ్రప్రదేశ్ తల్లిదండ్రుల వృద్ధుల సంక్షేమ నియమావళి రూల్స్ 21 పూర్తి స్థాయిలో అమలు జరిగినట్లు చూడవలసిందిగా కోరుతున్నాము. వృద్ధుల ఎడల జాతీయ విధానం అనుసరించి ఏర్పాటు చేసిన రైల్వే కన్సెషన్ పునరుద్ధరించాలని కోరుకుంటూ ఆర్డీఓ గారికి ఈ డిమాండ్ సమర్పిస్తున్నాం.
ప్రతి సీనియర్ సిటిజన్ కూడా తన కుటుంబం కోసం 30 నుంచి 40 సంవత్సరాల పాటు కష్టపడి చెమటోడ్చి పోషిస్తాడు. ఆ కుటుంబాన్ని అయితే రక్షిస్తాడు, పోషిస్తాడు. అలాగే సమాజంలో కూడా వృత్తిపరంగా అయితేనేమి, వ్యాపారపరంగా అయితేనేమి, సమాజపరంగా కూడా బాధ్యతని నిర్వర్తిస్తాడు. కానీ అలాంటి వృద్ధుడు ఎంతో అనుభవం సంపాదించిన వాడు ఈవేళ మూలన పడేసే పరిస్థితి వస్తుంది. ఇది వీళ్ళంతా బడ్డీని అనుకుంటున్నారు తప్ప ఇది ఒక జాతి సంపద అనుకోవట్లేదు. వృద్ధులందరూ కూడా ఒక అపరిమితమైన జ్ఞానంతో ఒక సంపదగా ఉండి అనేక సమస్యలకి పరిష్కారం ఇవ్వగలిగే స్థితిలో ఉంటారు. ఆ వారి యొక్క అనుభవాల్ని ఉపయోగించుకోవాలి, వారిని గౌరవించాలి. మేము అడిగేది కేవలం ఒకటి, అనుభవం కొంచెం గౌరవించండి, మమ్మల్ని మా ఆస్తులు రక్షించండి అని మాత్రమే కోరుకుంటున్నాం.